రిటైర్మెంట్ కార్యక్రమానికి సంబంధించి మీ అందరితో కూడా కలవడం, ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఇది తప్పనిసరి కార్యక్రమం. ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో ఉద్యోగంలో చేరిన తర్వాత రిటైర్ కావడం కూడా సహజం. మనం పనిచేసినంత కాలం, ముఖ్యంగా అధ్యాపక వృత్తిలో ఎంతోమంది పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్ది ఎంతోమందిని ఉన్నత శిఖరాలకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఆ భగవంతుడు మీకు కల్పించడం, దాన్ని సక్రమంగా మీరు ఆ బాధ్యతను సక్రమంగా కూడా తీసుకొని ఈరోజు రిటైర్మెంట్ సందర్భంగా మీ అందరితో కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా కూడా చాలా ఒక పక్క సంతోషం, ఇంకొక పక్క ఆరోగ్యం బాగుంది, ఇంకా కొన్ని రోజులు కూడా బ్రహ్మాండంగా పనిచేసేటువంటి పరిస్థితి నారాయణకు ఉంది. మరి నేను ఉద్యోగం నుంచి రిటైర్ అయిపోయాను కాబట్టి
నాయన దగ్గర మీ దగ్గర రిటైర్డ్ అయిపోయాను అంతే. ఎనభై నాలుగులో జడ్పీ చైర్మన్. నేనంతా ఏమేమో మాట్లాడాలా, నా పెళ్ళికి వచ్చినారు.
నువ్వు మాట్లాడు.
మీరు ఏం చెప్పినారు రాయపేటలో, అన్న మీ ఊరికి వచ్చినానంటే మనూరు అన్నారు. ఇది కూడా మనూరే.
అందుకే రిటైర్మెంట్ అయిపోయింది కదా, నాకు ఇంకా బాధ్యతలు లేవనుకోకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అదేవిధంగా మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో ఇంకా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి కానీ, సంఘంలో అందరి కోసం పనిచేయడానికి కానీ తప్పనిసరిగా కూడా ముందుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా నిన్ను కోరుకుంటూ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేను చౌడేపల్లికి పోయినా.